హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, వాతావరణంలో అయితే చాలా మార్పులు అయితే వచ్చాయి. ఇలాంటి టైంలో అయితే మన కోళ్ళకైతే ఇమ్యూనిటీ అయితే పెంపొందించుకోవాలి. లేకపోతే అయితే కోళ్ళు అయితే అనేక రోగాల బారిన పడి అయితే కోళ్ళని అయితే చనిపోతుంటాయి. అలా కాకూడదంటే మనం కంపల్సరీ అయితే కోళ్ళల్లో అయితే ఇమ్యూనిటీని అయితే పెంచాలి. మీరు చూసుకోవచ్చు నేను ఎలా చేసుకున్నాను. కొన్ని వెల్లుల్లి, అల్లం, అలాగే వచ్చేసి మిరియాలు అయితే ఒక దాంట్లో అయితే రోళ్ళు అయితే నూరుకొని అయితే మనకు వాటర్ కలిపి అయితే వాటర్ని అయితే బాగా హీట్ చేసుకొని తర్వాతకి కొద్దిగా మన రూమ్ టెంపరేచర్ అంటే కాచి కొద్దిగా చల్లార్చుకొని అయితే మన కోళ్ళకైతే ఇచ్చుకోవాలి. ఇలా అయితే కంటిన్యూస్గా అయితే 3 డేస్ అయితే ఇచ్చుకోండి కోళ్ళలో అయితే. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, కొద్దిగా అయితే కూల్ అయితే వెదర్ ఉంది కాబట్టి ఇలాంటి టైంలో మనం ఇలా చేసుకుంటే ఏంటంటే కోడి పిల్లలు అయితే దాదాపు అయితే అనారోగ్యానికి అయితే గురికావు, యాక్టివ్ కూడా ఉంటాయి. ఇప్పుడైతే మన కోడి పిల్లలకైతే అయితే పెట్టేసాను చూడండి. అలాగే వచ్చేసి అయితే మీకు చాలా రోజులకెళ్ళి అయితే మన ఒరుగులను అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవే ఆ ఒరుగులు, 3 ఒరుగులు ఉన్నాయి కదా ఇవైతే. ఇప్పుడైతే అవైతే 4 మంత్స్ అయితే ఉన్నాయి. మీకు చాలా రోజులకెళ్ళి అయితే చూపిద్దాం అనుకున్నాను. ఒకటైతే పచ్చకాకి, రెండు వచ్చేసి అయితే నెమలి పడేటట్టు అయితే ఉన్నాయి, నెమలి పింగళాలు అయితే. మన ఫామ్లో ఇంతకుముందు అయితే తెల్లపెట్టకి అలాగే వచ్చేసి ఒక పచ్చకాకి పుంజకైతే పడ్డ పిల్లలు ఇవైతే. అలాగే వచ్చేసి చూడండి ఎర్రపెట్ట పిల్లలు కూడా అయితే ఇప్పుడైతే చాలా బాగా అయితే ఉన్నాయి. ఈ పిల్లలు ఎలా ఉన్నాయో అయితే కంపల్సరీ అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్.